హాయ్ అందరికీ, ఇది సంక్రాంతి రోజు తీసిన వీడియో అన్నమాట. మా ఇంటి ముగ్గు సంక్రాంతి ఎలా ఉంది చెప్పండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి అనే పేరే కానీ కాసేపు కూడా ఖాళీ ఉండలేదు. అలా తల పోసుకొని కాసేపు నాకు ఇంటికాడ ఖాళీగా ఉందాంలే అనుకునేసరికి మా బాబు పాలింపులు చేసి వద్దాం రండి, ఒక గంటే కదా పోయి వద్దామని. సరిగా టైం ఎంత తెలుసా, ఒంటి గంట అయింది. ఆ టైంలో పోయామన్నమాట పాలింపులు చేయటానికి. అసలు ఎండ అయితే మటుకు అసలు విపరీతంగా కాస్తుంది. మా రవి మామ ఇలా పవర్ఫుల్గా ఉండండి, ఎండ ఎదిలిచ్చేసిండు. పోయినాం పోయినాం కాబట్టి పోయినాం కానీ ఆ వాళ్ళకి ఈ వాళ్ళకి అసలుకి మునాలు జాగలేదన్నమాట. చేను బారు మళ్ళీ అక్కడక్కడ ఈ పిచ్చి చెట్లు దీని ఉండి అసలు మాకు ఇలా తల అంతా అసలు ఖరాబ్ అయిపోయింది. అసలు ఏం బాగాలేదు. అసలు వాసనకి ఏం అసలు తలంతా తిరిగినట్టు అసలు తల తిప్పినట్టు ఉంది. పాపం మా ఆడబిడ్డ కూడా పాపం వచ్చేసింది. నలుగురం పోయి ఒక గంట గంట ఒంటి గంటకు పోయిన వాళ్ళం ఖచ్చితంగా టైం అయితే మూడున్నర అయింది బయటకు వచ్చేసరికి. మా పని అయిపోయింది. తిరిగి తిరిగి ఆ వాళ్ళకి ఈ వాళ్ళకి తిరిగేసరికి నేను చెబుతూనే ఉన్నా, వద్దు బావా రేపు పోదాంలే పొద్దున్నే పని బాగుంటుంది పని కూడా అయిద్ది అని చెబితే ఆడ నా మాట వినలా. చూడండి నా వల్ల మా ఆడబిడ్డ కూర్చుంది పాపము, మా బావ ఏమో నా వల్ల కాదమ్మా ఇంకని ఇంక నడుముల మీద చేతులు వచ్చినాయి. ఇలా కాదని అందరూ బాగాలేదని ఇంటికాడ ఇంటికి ఫోన్ చేసినాం. ఫోన్ చేసి తర్వాత థమ్సప్ అయితే తెచ్చుకున్నాం. ఆ ఎండకి తిరిగి తిరిగి మా పని అయిపోయిందని ఒక గ్లాస్ పొట్టలో ఒక గ్లాస్ థమ్సప్ పోతే కానీ పానం మళ్ళీ వాళ్ళకి రాలేదు. అసలు కళ్ళు తిరిగిపోయినాయి ఆ ఎండకి. అసలు నాకైతే అబ్బా ఒక్క గుక్క కడుపులో పోసేసరికి పానం లేచి వచ్చినంత పని అయిపోయింది. అసలు హ్యాపీగా తాగినాం అన్నమాట అందరమే. నేనైతే ఒకటిన్నర గలాస్ లేపేసిన, మా ఆడబిడ్డ పాపం ఒక గలాస్ చాలక మళ్ళీ ఇంకో గలాస్ పోయి అవుతుంది కూడా. అందుకే చేతి వినాలి, చెప్పకుండా తీసుకొచ్చినందుకు వాళ్ళ పనిష్మెంట్ వాళ్ళ ముగ్గురికి. ఇంకో గలాస్ తాగి నా వల్ల కాదు అని మా బావ పోసేసిన. ఆయన చెట్టు కింద పోయిన ఆయన పని అయిపోయింది ఈరోజు.